హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఏం జరిగిందంటే, పోయి డిస్ అమౌంట్ వేపియండి అని మేము చెప్తే మా వాళ్ళు సెల్ అమౌంట్ వేయించిండ్రు. చాలా అంటే చాలా పోయి డిస్ అమౌంట్ వేపియమ్మా అని చెప్తే సెల్ అమౌంట్ వేయించిండ్రు మా నందుగాడు నందిని కలిసి. ఇంకేం చేస్తావు, ఇంకా అయిపోయింది కదా అని ఇంకా మేము కూడా ఇంకేం అనుకోలేదు, సర్లే అని ఇంకా వదిలేసినాము. ఇంకేం చేస్తావు, సెల్ అమౌంట్ కూడా అది కూడా ఇంకా 2 రోజులకి అయిపోతుంది. మా వాళ్ళు మంచి పనే చేసిండ్రు. ఇంకా రేపో ఎల్లుండో సెల్ అమౌంట్ అయిపోయే ముందు ఇంకా వేయించిండ్రు. నెల వచ్చేసరికి ఇవన్నీ కట్టాలంటే పెద్ద రిస్క్. 1వ తారీఖు వచ్చిందంటే సెల్ అమౌంట్, అటు డిస్ అమౌంట్, ఇటు కరెంటు బిల్లులు, ఇటు పాల బిల్లులు. 1వ తారీఖు వచ్చిందంటే గిన ఇంకా సుమారుగా వీటికే అయిపోతాయి. మళ్ళీ దీనికి తోడు మనం తీసుకునే కంతులు కట్టాలి. తీసుకునేటప్పుడేమో బాగా ఎంజాయ్గా ఉన్నాయి, బాగున్నాయిలే అని తీసుకుంటాము. కట్టేటప్పుడు మాత్రము తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయిపోతుంది. ఇదేందిరా నాయనా నెల వచ్చేసరికి అయ్యింది, తిరిగి చూసేసరికి నెల వచ్చిందే అనిపిస్తుంది. ఆ 1వ తారీఖు వచ్చేసరికి గుండెల కాడ దడదడ అంటది. అవన్నీ కట్టాలి కదా, ఇంకేం చేస్తావు. దాని తోడు పనులన్నా ఉంటే అంత అనిపించదు. ఈ పనులు ఉండవు కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. వర్షాకాలము అది కాక పనులు తక్కువ అయిపోతాయి. పాల బిల్లు అయితే 600 ఇవ్వాలి. మా అమ్మాయి మాత్రం 500 ఉంది, 100 రూపాయలు చిల్లర లేదంటే పోమా తీసుకొని పోయి ఇచ్చిరా వాళ్ళకి అన్నాం. పాపం వాళ్ళకు కూడా నెలకి మనం ఇస్తామని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. పోయి 600 ఇచ్చినామని చెప్తే ఇంకా 100 రూపాయల కోసం వెతుకుతూ ఉన్నారు. నెల వచ్చిందే పాల బిల్లే 600 అవుతుంది. పాలేమో ఇంకా మజ్జిగేమో తాక్కోకుంటేనేమో వీళ్ళేమో అల్లాడిపోతారు. ఏం చేస్తావు, తప్పదు కదా. అందుకే ఇంకా చూడండి 500 ఇంకా ఇచ్చి పంపించాలి. పాపం వాళ్ళు కూడా మనం నెల వచ్చేసరికి వాళ్ళకు కూడా ఉంటాయి కదా, పాపం వాళ్ళు కూడా పాపం అవి ఇవి కట్టుకునేవి ఉంటాయి అని ఇంకా మేమైతే ఇచ్చి పంపించింది.